భారత జట్టు అత్యద్భుతమైన విజయాన్ని సాధించింది. ఐదవ టెస్ట్ మ్యాచ్ ఖచ్చితంగా ఇంగ్లాండ్ జట్టే గెలుస్తుంది అనుకునే వాళ్ళకి ఒక రకంగా చెప్పాలి అంటే ఇది చాలా మేలుకొలుపు గెలుపు అని చెప్పొచ్చు. టెస్ట్ క్రికెట్ మనుగడపై వస్తున్న ప్రశ్నలకు భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన ఐదు టెస్టుల సిరీస్ సరైన సమాధానం అంటూ Team India star batter K L Rahul అభిప్రాయపడ్డాడు. అంతేకాకుండా ఈ మ్యాచ్కు ముందు గనక చూసినట్టయితే రోహిత్, మన భారత జట్టు టెస్ట్ ఫార్మాట్కి మాజీ కెప్టెన్ రోహిత్ చెప్పిన మాటలు కూడా తనని ఎంతగానో ప్రభావితం చేశాయి అంటూ ఈ సిరీస్ రెండు రెండుతో సమమైనప్పటికీ కూడా చరిత్రలో నిలిచిపోతుందని, ఇంగ్లాండ్తో ఉత్కంఠభరితంగా సాగిన ఆఖరి టెస్ట్లో టీమిండియా ఆరు పరుగుల తేడాతో విజయం సాధించడం అంటే అది చాలా గొప్ప విషయమని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ కేఎల్ రాహుల్ పూర్తిగా ఏమన్నాడో తెలుసుకుందాం. టెస్ట్ క్రికెట్ అన్ని ఫార్మాట్ల కంటే ముఖ్యమైనది. నేను చాలా ఏళ్లుగా క్రికెట్ ఆడుతున్నాను. మేము ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాం. అంతకు మునుపు భారత జట్టు టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచింది. ప్రపంచ కప్ ముందు ఏ టోర్నీ సాటి రాదు. కానీ ఈ మ్యాచ్ ఇచ్చిన మజా నాకు ఏదీ ఇవ్వలేదు. టెస్ట్ క్రికెట్ మనుగడపై వస్తున్న ప్రశ్నలకు ఈ సిరీస్ సమాధానం అని నేను భావిస్తున్నాను. ఈ సిరీస్ మేము అద్భుతంగా పోరాడి సిరీస్ను రెండు రెండుతో సమం చేయా చేయాలనుకున్నాం, అలాగే చేశాం. ఇది అందరికీ డ్రా అనిపించవచ్చు, కానీ చరిత్రలో నిలిచిపోయే తీరు. ఈ టెస్ట్ క్రికెట్ ఆదరణ పెరుగుతుందన్న నమ్మకం నాకు తెలుస్తుంది. భారత టెస్ట్ క్రికెట్లో ఈ సిరీస్తోనే నయాశకం మొదలైంది. ఈ జట్టు విదేశీ గడ్డ పైన కూడా సిరీస్లు గెలుస్తుంది. నేను జట్టులో చేరగానే సీనియర్లు విరాట్, రోహిత్, అశ్విన్ లేరనే విషయం అర్థమైంది. నా పక్కన వారు లేకపోవడం నాకు వింతగా అనిపించింది. మ్యాచ్ల సందర్భంగా ప్రతి ఒక్కరూ నా దగ్గరకు ఇంగ్లాండ్ కండిషన్స్ గురించి అడిగారు. అప్పుడే నాకు జట్టులో నేను ఒక సీనియర్ ఆటగాడిగా ఎంతో గుర్తింపు వచ్చింది. వేరే పాత్రలో అడుగుపెట్టానన్న విషయం నాకు అర్థమైంది. అయితే చాలా మంది కెప్టెన్గా నేను ఎందుకు కాలేదని అంటున్నాడు. అయితే కెప్టెన్ అనేది కేవలం అందరిలో ఒక ఆటగాడు మాత్రమే. అయితే ఆ హోదా ఎవరికి వస్తుందనేది బీసీసీఐ ఇష్టం. కుర్రాళ్లకు నా అనుభవాన్ని ఉపయోగించి సూచనలు, సలహాలు చేస్తున్నాను. కెప్టెన్గా శుభ్మన్ గిల్ అద్భుత ప్రదర్శన కనబరిచాడు. కుర్రాళ్లతో జట్టు విజయం కోసం చాలా కష్టపడ్డాడు. వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాడు. అతను మార్పులు చేసినప్పుడల్లా జట్టుకు వికెట్లు దక్కాయి. కెప్టెన్గా తను మరింత ఎదుగుతాడు. టీమిండియా కెప్టెన్గా జట్టును ముందుకు తీసుకువెళ్లేందుకు అతనే సరైనోడు అంటూ కేఎల్ రాహుల్ చాలా అద్భుతమైన క్రీడా స్ఫూర్తిని కనబరిచాడు. నిజానికి శుభ్మన్ గిల్ కన్నా ముందు కోహ్లీ, రోహిత్ వీళ్ళిద్దరూ కూడా కేఎల్ రాహుల్ పేరును సూచించారు. కానీ పట్టుబట్టి గంభీర్ మాత్రం శుభ్మన్ గిల్నే కెప్టెన్ చేశాడు.